vyus యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియోలను లైక్ చేయండి.
ఎమర్జెన్సీ విధింపుపై పార్లమెంటులో జరుగుతున్న చర్చల సందర్భంగా సభ్యుల అభిప్రాయాలను వింటున్నాం. ఈరోజు శ్రీనగర్ నుంచి ఎన్నికైన ఎస్ఏ షమీం ప్రసంగం ఎలా సాగిందో విందాం. ప్రజాస్వామ్యం మీకు సరిపడదు, మిమ్మల్ని ఇరుకులో పెట్టే విధానం అది. ప్రజలు మీకు వ్యతిరేకంగా మాట్లాడవచ్చు, మీ చర్యలను వారు ప్రతిఘటించవచ్చు, కానీ ప్రజాస్వామ్యంలో చివరకు మెజారిటీదే పైచేయి. అందులో ఇమిడి ఉన్న ప్రాథమిక సూత్రం ఇది. అయితే ప్రస్తుతం మెజారిటీలో ఉన్న వర్గం మైనారిటీ బెడద వదిలించుకోవాలని చూస్తున్నట్టు కనిపిస్తోంది. అందుకు పూనుకున్నట్లు స్పష్టమవుతోంది. ప్రతిపక్ష సభ్యులు ఈ సభలో ఎన్నో సవాళ్లు విసిరారు. ఆసక్తికరమైన ఎన్నో సన్నివేశాలకు ఈ సభ సాక్షిభూతంగా నిలిచింది. అయినా మెజారిటీ సమర్థన పొందిన తీర్మానాలే సభ వారి ఆమోదాన్ని పొందాయి. అలా ఆమోదం పొందిన చట్టాలే మిమ్మల్ని ఇప్పుడు ఇరుకున పెడుతున్నాయి. ఎందువల్ల? ఆత్యయిక పరిస్థితి ఫలితంగా నిర్వహణ సామర్థ్యం పెరిగిందని, ఉద్యోగులు సరిగ్గా పది గంటలకల్లా ఆఫీసులకు వస్తున్నారని, రైల్వేల నిర్వహణ మెరుగుపడిందని హేతు విరుద్ధమైన ఒక వాదాన్ని లేవనెత్తుతున్నారు. అంటే పరోక్షంగా దీని అర్థం గత ఇరవై ఏడేండ్లుగా మనం అనుసరిస్తున్న పార్లమెంటరీ విధానం దేనికి కొరగాకుండా పోయిందనే కదా, కాలాన్ని వృధా చేసిందనే కదా. ఆత్యయిక పరిస్థితి ప్రకటించిన మరుక్షణంలో పరిస్థితి అద్భుతంగా మారిపోయిందని చెప్పడంలో అర్థం ఏమిటి? ఈ పార్లమెంటరీ ప్రజాస్వామ్యం ముసుగు మనకు వద్దు. జాతి ప్రగతికి అది అవరోధం అనే కదా మీరు చెప్పే మాటల్లోని గూఢార్థం. ఇక పత్రికా స్వేచ్ఛ సంగతి చూద్దాం. పత్రికలపై సెన్సార్ ఖడ్గాన్ని ప్రయోగించారు. పత్రికా స్వాతంత్రం కోసం, దేశ స్వాతంత్రం కోసం పోరాడిన మహామహులంతా ఇప్పుడు సెన్సార్ నిబంధనలను సమర్థిస్తున్నారు. ఒక వదంతి వ్యాపించి ఉంటే దేశం నట్టేట మునిగి ఉండేదని వాదిస్తున్నారు ఈ పెద్దలు. Smt Gandhi నిన్న తమ ప్రసంగంలో ఆర్ఎస్ఎస్ కార్యాలయంలో దొరికిన కత్తులు కర్రకత్తులను తెలిపిందని, అయితే కత్తులు ఉండడం ఒక స్థితి, లేకపోవడం మరొక స్థితి అని విచిత్రమైన తర్కం ప్రదర్శించారు. పత్రికా స్వేచ్ఛకు కూడా ఈ తర్కం వర్తిస్తుంది. పత్రికా స్వేచ్ఛ ఉండడం ఒక స్థితి, లేకపోవడం మరొక స్థితి. మీరు ప్రచురించమన్నది మాత్రమే ప్రచురించే పత్రికలు ఉన్నాయన్నది నిజం కాదు. ప్రజాస్వామ్య మూలసూత్రం ఏమిటంటే ఉభయపక్షాల దృక్పథాలను ప్రజల ముందు ఉంచాలి. ఏది తప్పో ఏది ఒప్పో వారిని నిర్ణయించనివ్వాలి. పంతొమ్మిది వందల డెబ్భై ఒకటిలో పత్రికలు మిమ్మల్ని గురించి ఏం రాశాయో మీకు తెలుసు. అయినా ప్రజలు మీకే ఓట్లేశారు. పత్రికలు రాసిన దాన్ని బట్టి వారు నిర్ణయాలు తీసుకోలేదు. మరి ప్రతిపక్ష శిబిరం నుంచి నేడు అనుమానాస్పదమైన ఏ వదంతి వ్యాపించినా మొత్తం ప్రభుత్వాన్నే అది దేనికి గజగజలాడిస్తున్నది?
ఈ తీర్మానాన్ని చిత్తశుద్ధితో మీరు ప్రవేశపెట్టి ఉన్నట్లయితే నేను దాన్ని సమర్థించేవాడిని. కానీ దురుద్దేశంతో ప్రవేశపెట్టారు మీరు ఈ తీర్మానాన్ని. ఈ దేశ ప్రజలపై మీరు యుద్ధం ప్రకటించారు. న్యాయ విభాగాన్ని, న్యాయస్థానాలను అప్రతిష్ట పాలు చేయడానికే మీరు ఈ తీర్మానం తెచ్చారు. దీనికి కారణం ఏమిటో ప్రపంచమంతటికీ తెలుసు. మీకు న్యాయస్థానాలలో విశ్వాసం లేదు, న్యాయ విభాగంలో విశ్వాసం లేదు. మొరార్జీ దేశాయ్తో నాకు ఎన్నో భేదాభిప్రాయాలు ఉన్నాయి. ఈ సభలో ఆయన చెప్పే ఒక్క మాట కూడా నాకు నచ్చదు. సమైక్య ప్రతిపక్షానికి నాయకుడిగా ఆయన ప్రాతినిధ్యం వహించిన రోజున ఈ సభలో నేను ఏం మాట్లాడింది మీకందరికీ తెలుసు. ఆయన నాకు ప్రాతినిధ్యం వహించరు అని స్పష్టంగా చెప్పాను. శ్రీ Jayaprakash Narayan అంటే నాకు గౌరవమే. అయితే జనసంఘ్ మహాసభలకు ఆయన అధ్యక్షత వహించడంతో నా అభిప్రాయం మార్చుకున్నాను. ఆయన ధోరణి నాకు నచ్చలేదు. జనసంఘ్ మహాసభలకు ఎప్పుడైతే హాజరయ్యారో ఆ క్షణం నుంచే ఆయనను సమర్థించడం మానివేశాను. బీహార్ శాసనసభను రద్దు చేయాలన్న ఉద్యమానికి మొదటి నుంచి నేను వ్యతిరేకినే. అయితే ఆయనను స్మగ్లర్ అంటే మాత్రం నేను అంగీకరించలేను. మరి ఆయనను ఎందుకు అరెస్ట్ చేసినట్లు? మొరార్జీ దేశాయ్ దేశభద్రతకు ప్రమాదకారిగా పరిణమించారట. ఆయన కూడా స్మగ్లరే. అందుకే ఆయనను జైలుకు పంపించారు. ఆత్యయిక పరిస్థితి పేరిట నేడు మీరు చేసిందేమిటి? కఠిన చర్యలు గైకొనవలసిన పరిస్థితులు ఏర్పడ్డాయని నేను అంగీకరిస్తాను. అయితే కఠిన చర్యలు గైకొన్నది ఎవరిపైన? జాతి అంతటిపై మీరు ధ్వజమెత్తారు. నా పైన కఠిన చర్యలు తీసుకున్నారు. మీ పక్షాన నిలబడిన వారిపైన మీరు దండప్రయోగం జరిపారు. చట్టాలను గౌరవించే వ్యక్తుల స్వేచ్ఛను కబళించారు. ఎవరో మీకు ఇష్టం లేనిదేదో చేశారన్న సాకుతో ఏ వ్యక్తి స్వేచ్ఛనైనా ఏ వ్యక్తి హక్కులనైనా హరించడం న్యాయం కాదు. లోగడ పార్లమెంటులో ప్రభుత్వంపై విరుచుకుపడిన యోధానుయోధులంతా పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి ఎన్నికల్లో నేల కూలిపోయారు. ప్రజలే వారి తలలు తీసివేశారు. నేడు మీరు ప్రజల వద్దకు వెళ్ళి ప్రజాస్వామ్యానికే వీరు ప్రతీఘాతకులని, పార్లమెంటరీ విధానాన్ని సాగనివ్వడం లేదని నచ్చజెప్పి ఉంటే ప్రజలు మీ పక్షాన నిలబడి మళ్ళీ మీకు మెజారిటీ సమకూర్చి ఉండేవారే, ఆ వ్యక్తులను తరిమికొట్టేవారే. కానీ అలా జరగలేదు. ఈ పార్లమెంటు ఈ దేశంలోని తుది పార్లమెంటు కావచ్చు. ఎమర్జెన్సీకి పూర్వం ఉన్న మామూలు పరిస్థితి తిరగి నెలకొనడానికి వీలు లేదని Smt Gandhi అన్నమాటలే దీనికి దాఖలా. ఆ పరిస్థితిని విశృంఖలత్వంగా వర్ణించారు ఆమె. ఏది స్వేచ్ఛ, ఏది విశృంఖలత్వం, ఏది మామూలు పరిస్థితి అన్న విషయాలను ఒక దేశంలోని ఒకే ఒక వ్యక్తి నిర్ణయించడం జరిగితే ఆ దేశం నొసట నియంతృత్వం పేరు లిఖించవచ్చు. ఆ దేశం పొలిమేరలలో నియంతృత్వ సంకేతాన్ని నిలబెట్టవచ్చు. Smt Gandhi నియంత కాదు, ఆమె నియంతృత్వ పథంలో పయనిస్తున్నది. నియంతృత్వంలో ఒక తమాషా ఉన్నది. మొదట్లో సిద్ధాంతాలను ఎంతో శ్రద్ధగా, ఎంతో అద్భుతంగా ప్రతిపాదిస్తారు.
అందమైన పదజాలంతో వాటిని సింగారిస్తారు. ప్రజలు వాటిని మెచ్చుకుంటారు. పదే పదే వాటిని చెప్పుకుని ఆనందిస్తారు. క్రమంగా ప్రసన్నులవుతారు. ప్రజాస్వామ్య సూత్రాలంటే ఇవే అన్న మాటలు నలుదిక్కులా అప్పుడు మార్మోగుతాయి. ప్రజల్ని నాయకులు రాజకీయ మాయాజాలంలో మంత్రనిబద్ధం చేస్తారు. మన దేశంలోనే కాదు, రష్యాలో, జర్మనీలో నియంతృత్వం తాండవిస్తున్న ప్రతి దేశంలో దర్శనమిచ్చే సన్నివేశం ఇదే. శ్రీమతి గాంధీలో ఒక ప్రతిభ ఉన్నది. తాను చెప్పదలుచుకున్న విషయాన్ని సూటిగా చెబుతుంది. పార్లమెంటరీ విధానంలో ఆమెకు విశ్వాసం నశించినట్లు కనిపిస్తోంది. ఈ దేశంలో దానికి స్థానం లేదని ఆమె సూటిగా చెప్పడం మంచిది. కమ్యూనిస్టు పార్టీ శ్రీమతి గాంధీకి అండగా నిలిచింది. ఆర్థిక పరిస్థితి అన్ని విధాలా సమర్థనీయమేనని, ప్రతి ఒక్కరూ దాన్ని బలపరుస్తున్నారని కమ్యూనిస్టు సభ్యుడు శ్రీ ఇంద్రజిత్ గుప్తా తమ ప్రసంగంలో ఉద్ఘాటించాడు. అయితే ఈ చర్య ఎందుకు తీసుకోవాల్సి వచ్చిందో వాస్తవ విషయాలను ప్రజలకు తెలియజెప్పాలని ఆయన అన్నారు. జయప్రకాష్ నాయకత్వాన ఏర్పడిన ప్రతిపక్ష కూటమి ఇంచుమించు గత పద్దెనిమిది నెలలుగా వివిధ రాష్ట్రాలలో పూర్తిగా రాజ్యాంగబద్ధం కాని పద్ధతుల్లో అధికారాన్ని హస్తగతం చేసుకోవడానికి తంత్రాంగం సాగిస్తోందని అన్నారాయన. వాస్తవానికి ఈ పరిణామాల వెనుక అంతర్జాతీయ హస్తం ఉంది. ఈ నేపథ్యంలో అంతర్జాతీయ రాజకీయాలు పనిచేస్తున్నాయి. అమెరికా తన ఎత్తుగడలు అమలు చేస్తోంది. అధికారాన్ని చేజిక్కించుకొనడానికి జరుగుతున్న ఈ కుట్రలో గొలుసు పత్రికలు ప్రముఖ పాత్ర వహిస్తున్నాయని తీర్మాన ప్రతిపాదకులు పేర్కొన్న విషయం యథార్థమే. దేశంలో గుత్త సంస్థలు నడిపే పత్రికలకు ప్రచారం ఎక్కువ. వాటిని స్వేచ్ఛగా ప్రచురించనిచ్చి ఉంటే ఈ ఇరవై ఇరవై ఐదు రోజుల్లో దేశంలో అవి అల్లకల్లోలాన్ని సృష్టించి ఉండేవే. మితవాద శక్తులను నిర్వీర్యం చేయడానికి, దేశంలోని ప్రజాస్వామ్య శక్తులను పటిష్టం చేయడానికి సెన్సార్ నిబంధనలు ప్రయోగించారు. ఇలా సాగిపోయింది ఇంద్రజిత్ గుప్తా ప్రసంగం. లోక్సభలో జరిగిన ఈ చర్చలో జోక్యం చేసుకుని ప్రధాని ప్రసంగించారు. జనసంఘ్, ఆర్ఎస్ఎస్లు దేశంలో గుసగుసల ఉద్యమం నడుపుతున్నాయని, పుకార్లు లేవనెత్తుతున్నాయని ఆమె ఆరోపించారు. ప్రభుత్వానికి వ్యతిరేకంగా ప్రచారమవుతున్న అసత్యాలను పత్రికలు ఖండించలేదని ఫిర్యాదు చేశారు. ప్రభుత్వం ఫలానా వారిని గృహ నిర్బంధంలో ఉంచిందని, ఎవరో ప్రాయోపవేశానికి పూనుకున్నారని, ఎవరెవరో చనిపోయారని, ఇలా రకరకాల అభాండాలతో భారీ ఎత్తున ఈ గుసగుసల ఉద్యమం నేటికీ సాగిస్తూనే ఉన్నారని ఆమె అన్నారు. ప్రతిపక్షాలు హింసను వరించాయి. ఈ విషయాన్ని పదే పదే నొక్కి చెప్పడమే గాక అందుకు నిదర్శనంగా ఆమె కొన్ని పత్రికా వార్తల నుంచి ఉదాహరణలు చూపారు. సైనిక నియంతృత్వాన్ని గురించి తాను ఆలోచిస్తున్నానని పంతొమ్మిది వందల అరవై ఏడులో Jayaprakash Narayan అన్నట్టు, ఆ ఏడాది జరిగిన ఎన్నికల ఫలితంగా ఉత్పన్నమైన రాజకీయ అస్థిరత దృష్ట్యా ఆ శూన్యాన్ని పూరించడానికి ప్రజలు సైన్యాన్ని ఆహ్వానించాలని ఆయన సూచించినట్లు ఆ వార్తలు వర్ణించాయి.
గుజరాత్లో శాసనసభ్యులను అనేక విధాలుగా భయపెట్టడం జరిగిందని, తమ పిల్లలకు కీడు మూడుతుందని బెదిరించి బలవంతంగా వారి చేత రాజీనామాలు చేయించారని, ఒక కాంగ్రెస్ శాసనసభ్యుడు ఆసుపత్రిలో అవస్థపడుతుండగా విద్యార్థులు ఆయనను కిటికీలోంచి బయటకు విసిరేస్తామని బెదిరించారని ఆమె అన్నారు. ఆనంద్ మార్గ్ వంటి నేరస్థ సంస్థలకు చెందిన పొగరుబోతులు హత్యలు సాగించడానికి నేటికీ కుట్రలు పన్నుతున్నారు. పశ్చిమ బెంగాల్లో మార్క్సిస్టు పార్టీ అధికారంలో ఉన్న రోజుల్లో చీకటి పడ్డ తర్వాత వీధుల్లోకి రావడానికి ప్రజలు భయపడేవారు. విశృంఖలత్వం, రాజకీయ స్వైర విహారం నిరాఘాటంగా సాగిన ఆ రోజులకు తిరిగి వెళ్లే ప్రశ్న లేదు అని Smt Gandhi స్పష్టం చేశారు. ఆమె తన ప్రసంగంలో ఇంకా ఇలా అన్నారు. ప్రజాస్వామ్యంలో ప్రతి ఒక్కరికి ఆత్మనిగ్రహం అవసరం. ప్రతిపక్షాలకు నిర్వహణ స్వాతంత్రం, వాక్ స్వాతంత్రం, సంస్థా నిర్మాణ స్వాతంత్రం కల్పించడం ప్రభుత్వ బాధ్యత. ఈ అవకాశాన్ని ప్రజాస్వామ్య వినాశనానికి లేదా ప్రభుత్వాన్ని స్తంభింపజేయడానికి ఒక సాధనంగా వినియోగించకుండా వ్యవహరించాల్సిన బాధ్యత ప్రతిపక్షాలపై ఉంది. ప్రభుత్వాన్ని స్తంభింపజేయడం అన్న మాటలు నేను అన్నవి కాదు, ఢిల్లీలోనూ ఇతర చోట్ల బహిరంగ సభలలో వినవచ్చిన మాటలు అన్నారు. Smt Gandhi తన ప్రసంగంలో చేసిన ఈ వ్యాఖ్యకు సమాధానంగా బిఎల్డి సభ్యుడు హెచ్ఎం పటేల్ పత్రికలపై పూర్తి సెన్సార్ విధించినప్పుడు గుసగుసల పుకార్లు తప్ప మరి వేటిని ఆశించలేమని అన్నారు. ఆత్యయిక స్థితి ప్రకటనను జూలై ఇరవై రెండవ తేదీన రాజ్యసభ ఆమోదించింది. తీర్మానానికి అనుకూలంగా నూట ముప్పై ఆరు ఓట్లు, ప్రతికూలంగా ముప్పై మూడు ఓట్లు వచ్చాయి. ఓటింగ్ అనంతరం సోషలిస్టు నాయకుడు ఎన్జి గోరే ప్రతిపక్షం తరఫున ఒక ప్రకటన చదివారు. ఆ పార్లమెంటు నియమావళిని సస్పెండ్ చేసినందుకు, పార్లమెంటు కార్యకలాపాల ప్రచురణపై సెన్సార్ విధించినందుకు నిరసనగా పార్లమెంటు సమావేశాన్ని తాము బహిష్కరిస్తున్నట్లు ప్రకటించారు. మరునాడు లోక్సభ ఆ తీర్మానాన్ని ఆమోదించింది. అనుకూలంగా మూడు వందల ముప్పై ఆరు ఓట్లు, ప్రతికూలంగా యాభై రెండు ఓట్లు వచ్చాయి. ప్రతిపక్ష సభ్యులలో హెచ్చు మంది ఆ తర్వాత సభ నుంచి నిష్క్రమించారు. భారత Communist Party, Muslim League, Republican Party, Praja Socialist Party, Anna D M K ఇత్యాది చిన్న చిన్న పార్టీలు ఈ బహిష్కరణను సమర్థించలేదు. ముప్పై తొమ్మిదవ రాజ్యాంగ సవరణ బిల్లును కూడా పార్లమెంటు ఉభయ సభలు ఆమోదించాయి. ఆత్యయిక పరిస్థితి ప్రకటనకు రాష్ట్రపతి పేర్కొనే కారణాలను ఏ న్యాయస్థానంలో కానీ సవాలు చేయరాదని ఈ బిల్లు నిర్దేశిస్తోంది. జూలై ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తేదీలలో పదిహేను రాష్ట్రాల శాసనసభలు ప్రత్యేక సమావేశాలలో ఈ బిల్లును ధృవపరిచాయి. ఆగస్టు ఒకటిన రాష్ట్రపతి దాన్ని ఆమోదించారు. చట్ట ప్రకారం అత్యయిక పరిస్థితి ప్రకటనకు పై విధంగా ధృవీకరణ జరగాల్సి ఉన్నది. ఈ కర్మకాండ ముగిసినప్పటికీ Allahabad High Court తీర్పు శ్రీమతి గాంధీని వేధిస్తూనే ఉంది. ఆమె నివాస భవనంలోని సలహాదారుల బృందం ఈ విషయంపై న్యాయశాస్త్ర ప్రముఖులను సంప్రదించారు. ఏ న్యాయమూర్తి అయినా సిన్హా తీర్పుకు విభిన్నమైన తీర్పునే ఇవ్వడం ఖాయమని వారంతా నిర్ణయానికి వచ్చారు. ఏది ఏమైనా ఈ తీర్పు ఫలితంగా ఆమె భవిష్యత్తుకు కళంకం వాటిల్లకుండా చూడడం ఈ సలహాదారుల ప్రథమ కర్తవ్యం. ఎన్నికలలో అవినీతి చర్యల నేరం నుంచి సుప్రీంకోర్టు ఆమెకు విముక్తి ప్రసాదిస్తుందని, ఆమెను నిర్దోషిగానే ప్రకటిస్తుందని Smt Gandhi న్యాయవాదులు ఆమెకు ధైర్యం చెప్పారు. ఆమె తరపున వాదించడానికి నిరాకరించే ముందు పాల్కీవాలా సైతం ఇదే అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి ఏఎన్ రే కావడం ఆమెకు మరింత భరోసా. సీనియారిటీని కాదని Smt Gandhi ఆయనకు ఆ పదవి ఇచ్చారు. ముగ్గురు న్యాయమూర్తుల సీనియారిటీని ఆమె త్రోసిపుచ్చారు. ఆ ముగ్గురిలో హెగ్డే ఒకరు. ఎన్నికల పిటిషన్పై నడుస్తున్న కేసులో తీర్పు తనకు వ్యతిరేకంగా ఉండే పక్షంలో సుప్రీంకోర్టులో అపీల్ చేసుకోవడానికి అనువుగా శ్రీ రే నియామకం జరిగిందని అప్పట్లో శ్రీ హెగ్డే ఆరోపించారు. న్యాయవాదుల సలహాలు ఆమె మనస్సును దొలిచివేస్తున్న అనుమానాన్ని నివృత్తి చేయలేదు. ఎట్టి పరిస్థితుల్లోనైనా ఓటమి సంభవించకుండా ముందు జాగ్రత్త పడాలన్నదే ఆమె ఆలోచన. అలహాబాద్ తీర్పును రద్దు చేసే ఒక ముసాయిదా బిల్లును గోఖలే సిద్ధం చేశారు కూడా. సిద్ధార్థ శంకర్ రేకు, రజనీ పటేల్కు ఈ బిల్లు పాఠాన్ని చదివి వినిపించారు. రజనీ పటేల్ బొంబాయిలోని ఒక అభ్యుదయవాది. రాయల్ సెల్యూట్ అనే ఖరీదైన స్కాచ్ విస్కీ తప్ప మరో పానీయాన్ని ఆయన ముట్టుకోడు. వీరిరువురు ఆమెకు సన్నిహితులు. సలహా సమాలోచనల కోసం ఆమె పిలిపించినప్పుడల్లా విమానంలో వీరు ఢిల్లీ వచ్చి రా వాలేవారు. అయితే Sanjay గాంధీకి వీరంటే కిట్టదు. దెబ్బతీయడానికి అతని కోసం అతడు వేచి చూస్తున్నాడు. ఎన్నికలలో అవినీతి నేరానికి శిక్ష ఆరేళ్ల పాటు ఎన్నికలలో పాల్గొనే అర్హత కోల్పోవడమే. ఈ శిక్షాకాలాన్ని ఆరేళ్లకు బదులు పార్లమెంటు రద్దయ్యే వరకు అని మార్చాలని ఒక దశలో ఈ అభ్యుదయ ద్వయం సూచించారు. Smt Gandhi అపీల్ను సుప్రీంకోర్టు కొట్టివేస్తే ప్రధానమంత్రి హోదాలో ఆమె పార్లమెంటును రద్దు చేసి ఎన్నికలు ప్రకటించవచ్చు. చట్టాన్ని ఆ విధంగా మార్చితే కానీ ఆ విషయంలో ఏకీభావం కుదరలేదు. ఎన్నికలు జరిపే ఆలోచనను Sanjay Gandhi తీవ్రంగా వ్యతిరేకించారు. ఐదేళ్ల వరకు ఎన్నికల సంగతి ఆలోచించరాదని యూనస్ సలహా. Allahabad High Court రూలింగు చెల్లుబడి కాకుండా చేయడానికి ఉద్దేశించిన బిల్లును ఆగస్టు నాలుగవ తేదీన లోక్సభలో ప్రవేశపెట్టారు. ఎన్నికల చట్టానికి అందులో అనేక సవరణలు పొందుపరిచారు. మొదటిది, ప్రభుత్వోద్యోగులు తమ అధికార బాధ్యతలు నిర్వహించే సమయంలో ఎన్నికలలో పోటీ చేసే అభ్యర్థులకు సహాయం చేయడంపై గల ఆంక్షలు ఇక మీదట ఉండబోవు.
Smt Gandhi తన ఎన్నికల ప్రచార సభల సందర్భంలో వేదికల నిర్మాణానికి, లౌడ్ స్పీకర్ల ఏర్పాటు, విద్యుత్ శక్తి సరఫరా వగైరా పనులకు ప్రభుత్వోద్యోగులను వాడుకున్నారన్న నేరాన్ని ఆమెకు వర్తింపజేయకుండా చేయడమే ఈ సవరణ ఆంతర్యం. రెండోది, ఒక కేంద్ర ప్రభుత్వోద్యోగి లేక రాష్ట్ర ప్రభుత్వోద్యోగి నియామకం కానీ, రాజీనామా కానీ, సర్వీసు ముగింపు కానీ, తొలగింపు కానీ జరిగిన తేదీని నిర్ధారించడానికి గెజెట్ ప్రకటన ఒక్కటే దాఖలా. ప్రభుత్వోద్యోగి అయిన యశ్పాల్ కపూర్ ప్రభుత్వానికి తన రాజీనామా సమర్పించక పూర్వమే శ్రీమతి గాంధీ ఎన్నికల ప్రచార నిర్వాహకునిగా పనిచేశారన్నది ఆమె శిక్షార్హురాలు కావడానికి ఆధారభూతమైన రెండవ అంశం. పై సవరణతో ఇక ఈ పేచీ ఉండదు. మూడోది, ఎన్నికల ఖర్చుల లెక్కలు తదితరమైన వివరాలకు నామినేషన్ దాఖలు చేసిన తేదీని నిర్దిష్టాంశంగా పరిగణించాలి. ఎన్నికల వ్యయం కింద శ్రీమతి గాంధీ ముప్పై ఐదు వేల రూపాయల నిర్ణీత పరిమితిని మించి ఖర్చు పెట్టినట్లు సుప్రీంకోర్టు నిర్ణయించడానికి అవకాశం లేకుండా చేయడంతో పాటు ఎన్నికలలో పోటీ చేయదలిచినట్లు ప్రకటించిన తేదీని ఎన్నికల ప్రచారం ప్రారంభమైన తేదీగా పరిగణించకుండా ఉండేటట్టు చూడడం ఆ సవరణ ఉద్దేశం. పీటీఐ, యుఎన్ఐ వార్తా సంస్థలు ఈ బిల్లు పూర్తి పాఠాన్ని అందులో అంతర్గర్భితమై ఉన్న అంశాల విశ్లేషణతో సహా పత్రికలకు విడుదల చేశాయి. అయితే ఈ బిల్లు పూర్తి పాఠం వెలుగు చూడలేదు. సెన్సార్ కార్యాలయం ఉత్తర్వుల మేరకు తొలి కాపీని ఉపసంహరించారు. ఆ తర్వాత శ్రీమతి గాంధీ ప్రస్తావన లేకుండా బిల్లు సంగ్రహ పాఠాన్ని నామమాత్రంగా విడుదల చేశారు. లోక్సభ ఒక సవరణతో ఆగస్టు ఐదున ఈ బిల్లును ఆమోదించింది. ఆ సవరణ ప్రకారం అవినీతి కారణంగా ఎన్నికలలో తిరిగి పోటీ చేసే హక్కును కోల్పోయిన ప్రతి వ్యక్తి కేసును రాష్ట్రపతికి నివేదించాలి. రాష్ట్రపతి ఎన్నికల కమిషన్తో సంప్రదించి ఆ శిక్ష అమలు జరగాలో లేదో, ఎంతకాలం అమలు జరగాలో నిర్ణయిస్తారు. అంటే ఎన్నికల కమిషనర్ అధికారాన్ని రాష్ట్రపతి వినియోగిస్తారు. ఈ సవరణ తీసుకురావడంలో ఒక కీలకం లేకపోలేదు. మంత్రిమండలి సలహాను రాష్ట్రపతి విధిగా పాటించి తీరాలని ప్రభుత్వం తర్వాత ఒక రాజ్యాంగ వివరణ ప్రవేశపెట్టింది. దానితో రాష్ట్రపతికి విచక్షణాధికారం అంతరించింది. ఎన్నికలలో పోటీ చేసే అర్హతను తొలగించే సమస్యపై బిల్లు అవసరమే. కానీ అసలు విషయం ఏమిటంటే ప్రధానమంత్రి ఎన్నికపై వచ్చే వివాదాన్ని ఎన్నికల కమిషన్ పరిధి నుంచి తొలగించడం మరీ మరీ ముఖ్యం. ప్రభుత్వానికి అటువంటి ఆలోచనే లేనట్టు శ్రీమతి గాంధీ, ఆమె సలహాదారులు కాంగ్రెస్ పార్టీకి చెందిన ఒక అనామకుడి చేత ఆ విషయం ప్రస్తావింపజేశారు. బిల్లుపై చర్చ సందర్భంలో అతడు ఎన్నిక ద్వారా లభించే కొన్ని పదవులు న్యాయ విచారణకు అతీతంగా ఉండాలని సూచించాడు. గోఖలే ఆ సూచనలను రెండు చేతులా ఆహ్వానించాడు. ఇరవై నాలుగు గంటల్లో దానికి చట్టసమ్మతమైన రూపం ఇచ్చారు. ఆగస్టు ఏడున నలభైవ రాజ్యాంగ సవరణ బిల్లు ప్రవేశపెట్టారు.
రాష్ట్రపతి, ఉపరాష్ట్రపతి, ప్రధానమంత్రి, లోక్సభ స్పీకర్ ఈ నలుగురి ఎన్నిక న్యాయస్థానాలకు అతీతంగా ఒక కొత్త సంస్థకు అప్పగించడం ఈ సవరణ బిల్లు లక్ష్యం. ఏ ఎన్నికల పిటిషన్ కానీ శ్రీమతి గాంధీని చెక్కు చెదరనివ్వకుండా ఆమెకు ఒక రక్షణ కవచాన్ని కల్పించడమే బిల్లు పరమార్థం. కేవలం ఒక్క శ్రీమతి గాంధీ రక్షణకే ఈ బిల్లు ప్రవేశపెడుతున్నారన్న విషయం బహిర్గతం కాకుండా మరో మూడు పదవులను అందులో చేర్చారు. ప్రధానమంత్రితో సమానంగా బిల్లులోకి తమకు కూడా స్థానం కల్పించేటందుకు అవకాశం ఉంటుందేమో చూడటానికి కొందరు ముఖ్యమంత్రులు ఢిల్లీకి ఫోన్ చేశారు. కానీ వారి విషయం పట్టించుకోవడానికి వ్యవధి లేదు. రివాజు ప్రకారం కాంగ్రెస్ పార్టీ సభ్యులు దాదాపు యావన్ మంది తలలు ఊపారు. అభ్యంతరాలేవీ లేవదీయలేదు. ఒకవేళ అంతరాత్మ ప్రబోధం అడ్డుపడినా ఆ విషయం పైకి పొక్కనివ్వలేదు. అయితే బిల్లును ప్రతిఘటించిన వారు కొందరు ఉన్నారు. నీరసించిపోయిన ప్రతిపక్షం తరఫున మోహన్ ధారియా ఇలా ప్రకటించారు: Allahabad High Court తీర్పును తప్పించుకోవడానికే ఈ బిల్లును ప్రవేశపెడుతున్నారు. దీనికింత హడావిడి దేనికి? ఆగస్టు పదకొండున ప్రధానమంత్రి కేసు విచారణకు వస్తుందనా ఈ లేనిపోని తొందర? నిజానికి తొందరే. సభ్యతా మర్యాదలను సైతం విస్మరించి ఒకటే హడావిడి. ఆగస్టు ఏడవ తేదీ ఉదయం పదకొండు గంటలకు లోక్సభలో బిల్లు ప్రవేశపెట్టారు. అభ్యంతరాలు తోసిపుచ్చారు. ఏదైనా ఒక బిల్లును సభ్యులకు సర్క్యులేట్ చేయడానికి నిర్దేశించిన కనీస కాల పరిమితి నిబంధనను సైతం సస్పెండ్ చేశారు. ఉదయం పదకొండు గంటల ఎనిమిది నిమిషాలకు బిల్లును పరిశీలనకు నివేదించారు. క్లాజువారీ చర్చ ప్రథమ, ద్వితీయ, తృతీయ పఠనాల అనంతరం ఒంటి గంట యాభై నిమిషాలకు బిల్లును ఆమోదింపజేసే ఘట్టం ముగిసింది. మర్నాడు రాజ్యసభ ఒక్క గంటలోనే బిల్లును ఆమోదించింది. ఏ ఒక్కరూ కూడా అభ్యంతరాలు లేవనెత్తలేదు. కాంగ్రెస్ మెజారిటీ ఉన్న రాష్ట్ర శాసనసభలన్నింటినీ ఆగస్టు ఎనిమిదవ తేదీన హుటాహుటి సమావేశపరిచారు. బిల్లును ధృవీకరించే కార్యక్రమం కేవలం ఒకే ఒక రోజులో ముగిసింది. ఆగస్టు పదవ తేదీన బిల్లుపై రాష్ట్రపతి ఆమోదముద్ర వేశారు. సరిగ్గా మర్నాడే శ్రీమతి గాంధీ అపీల్ను సుప్రీంకోర్టు పరిశీలించవుంది. ముహూర్తానికి ముందే అవసరమైన బందోబస్తులన్నీ జరిగిపోయాయన్నమాట. ఈ నలభై తొమ్మిదవ రాజ్యాంగ సవరణ బిల్లు అధికార రీత్యా అది ముప్పై తొమ్మిదవదే. చట్టరూపం ధరించేలోగా కాంగ్రెస్ సభ్యులు కొందరు అందులో ఉన్న మరొక లోపాన్ని సరిదిద్దారు. ప్రతిపక్షాలలో ఎవరైనా ఆ బిల్లుపై కోర్టుకు వెళ్లి స్టే ఉత్తర్వు తీసుకురావచ్చునేమో అన్న అనుమానాలు వారిలో తలెత్తాయి. అటువంటి ప్రమాదం సంభవించకుండా రాజ్యసభ ఆగస్టు తొమ్మిదవ తేదీన సమావేశమయ్యేట్టు చేసి నలభై ఒకటవ రాజ్యాంగ సవరణ బిల్లును ఆమోదింపజేశారు. రాష్ట్రపతి, ఉపరాష్ట్రపతి, ప్రధానమంత్రి పదవులు నిర్వహిస్తున్న వ్యక్తులపై ఏ న్యాయస్థానంలోనూ క్రిమినల్ చర్యలు గైకొనడానికి వీలు లేదని ఈ బిల్లు నిర్దేశిస్తోంది. సవరణ బిల్లులో రాష్ట్రపతిని చేర్చడం వాస్తవానికి అనవసరమే. మూడు వందల అరవై ఒకటో సూత్రం ప్రకారం రాష్ట్రపతికి ఈ మినహాయింపు సౌకర్యం ఉండనే ఉంది. కేవలం ప్రధానమంత్రికి రక్షణ కల్పించడమే ఈ బిల్లు ప్రధాన లక్ష్యం. శ్రీమతి గాంధీ ఎన్నికల పిటిషన్పై సుప్రీంకోర్టు విచారణ ప్రారంభం కాగానే అది తెరమరుగున పడిపోయేటట్టు చేశారు. ఆ బిల్లు అవసరం ఇక లేదు.
ఇలా అవసరమైన చట్టాలతో తగినన్ని కట్టుదిట్టాలన్నీ పూర్తి చేసిన తర్వాత Smt Gandhi హంగుదారులంతా తమ దృష్టిని సుప్రీంకోర్టులో ఆమె అపీలుపై కేంద్రీకరించారు. అనవసరమైన, అవాంఛనీయమైన, అననుకూలమైన ప్రచారానికి ఎంతమాత్రం అవకాశం ఇవ్వరాదు. ఇది వెంటనే జరగవలసిన పని. Chief press censor officer Hari Dipenha పత్రికలకు, వార్తా సంస్థలకు వెన్ వెంటనే ప్రత్యేకమైన ఆదేశాలు జారీ చేశారు. సెన్సార్ అనుమతి పొందకుండా Smt Gandhi అపీలుకు సంబంధించిన వార్తలేవీ ప్రచురించరాదని నిర్దేశించారు. పత్రికలన్నీ ఆయన ఆజ్ఞను శిరసావహించాయి. ఒకే ఒక్క పేజీతో వెలువడే ఈవినింగ్ న్యూస్ అనే పత్రిక మాత్రం సెన్సార్ ఆదేశాన్ని నిర్భయంగా తోసిపుచ్చింది. అందుకు ఫలితం అనుభవించింది కూడా. తర్వాత ఆ పత్రికను నిషేధించారు. సుప్రీంకోర్టు కార్యకలాపాలపై సెన్సార్ ఖడ్గాన్ని ప్రయోగించడం మన దేశ చరిత్రలో ఇదే ప్రథమం. అయినా ప్రధాన న్యాయమూర్తి అందుకు అభ్యంతరం చెప్పలేదు. పైగా ఆ కేసులో పాల్గొంటున్న లేదా ఆ కేసు విచారణ వినడానికి వచ్చే న్యాయవాదులను వడపోత పోయాలని సూచించారు. న్యాయవాదులు ఈ ఉత్తర్వు పట్ల తీవ్ర నిరసన వ్యక్తం చేశారు. కోర్టును బహిష్కరిస్తామని హెచ్చరించారు. ప్రధాన న్యాయమూర్తి ఆ ఉత్తర్వును అమలు చేయలేదు. ఆగస్టు పదకొండవ తేదీ రానే వచ్చింది. చీఫ్ జస్టిస్ ఆధ్వర్యంలో ఏర్పాటైన స్పెషల్ బెంచ్ విచారణ ప్రారంభించింది. ఆ విచారణలో ఏం తేలింది వచ్చే ఎపిసోడ్లో తెలుసుకుందాం.
vyus యూట్యూబ్ ఛానల్లో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.